పెద్దపల్లి జిల్లా కేజీబీవి ముందు ఏబీవీబీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపట్టారు ఈ సందర్భంగా ఏబీవీబీ రాష్ట్ర హాస్టల్స్ కన్వీనర్ మారవేణి రంజిత్ కుమార్ మాట్లాడుతూ జిల్లా సుల్తానాబాద్ మండలం భూపద్పూర్ గ్రామంలోని కేజీవీబీలో ఏడవ తరగతి చదువుతున్న అమూల్య అనే విద్యార్థికి శనివారం రాత్రి పాముకాటు వేయడంతో ఉదయం లేచేసరికి చేతిపైన రెండు పాముకాటులతో చేతి ఉబ్బడంతో ఉపాధ్యాయులకు తెలుపగా విద్యార్థిని హాస్పిటల్కు తీసుకెళ్లారని దీనికి ముఖ్య కారణం బెడ్స్ లేకపోవడంతోనే పాము కాటు వేయడంతో జరుగుతుందని మౌలిక సదుపాయాలు లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందికి గురవుతున్నారన్నారు ఈ ఘటన జరిగి మూడు రోజులు అవుతున్నా ఇంతవరకు ఎలాంటి విచారణ చేయలేదని రాష్ట్రంలో పాముకాటు ఫుడ్ పాయి పాయిజన్ అనేక మంది విద్యార్థులు చనిపోతున్నారని గత ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు ఈ ప్రభుత్వం స్పందించి పరిష్కారం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నామన్నారు పెద్దపల్లి జిల్లా సుల్తాన్బాద్ మండలం భూపత్పూర్ గ్రామం లోపల ఉన్నటువంటి కేజీబీ లోపల అమూల్య అనే అమ్మాయికి ఏడవ తరగతి అమ్మాయికి ఆరవ తారీఖు రోజున రాత్రిపూట ఒక పామ్ కుట్టడం జరిగింది దానికి రెండు మనకు అక్కడ కనబడుతూ ఉన్నాయి రెండు పామ్ కార్ట్లుగా పామ్ కార్ట్లు కనిపిస్తూ ఉన్నాయి ఆ రోజున ఏడవ తారీ విద్యార్థికి చేయువ్వడంతో సుల్తానాబాద్లోని ఒక ప్రభుత్వ హాస్పిటల్ తీసుకోవడం జరిగింది అక్కడ నుంచి వారికి ఒక మెరుగైన చికిత్స కోసం వాళ్ళ విద్య వాళ్ళ విద్యార్థి యొక్క తల్లిదండ్రులు కరీంనగర్ ఒక ఒక హాస్పిటల్ తీసుకోవడం జరిగింది ముఖ్యంగా ఈరోజు కేజీబీ కావచ్చు గురుకులాలు కావచ్చు అనేక ఇబ్బంది పరిస్థితుల్లో రాష్ట్రం లోపల ఉన్నాయి ఇదే భూపతిపూర్ కేజ్బీవి లోపల టర్ టైలెట్ సరిపోక విధాను తీవ్ర ఇబ్బంది గురి గురవుతూ ఉన్నారు అలాగే బెడ్స్ లేక విధానులకు ఈ యొక్క ప్రధానంగా ఈ యొక్క కారణం జరణికి యొక్క ఈ సంఘటన జరగడానికి ముఖ్య కారణం బెడ్స్ లేకపోవడంతో ఒక పాన్ కుట్టడం జరిగింది దీనిపైన ఇంతవరకు కూడా జిల్లా ఉన్నతాధికారి కావచ్చు ఈ యొక్క విద్యాశాఖ అధికారి కావచ్చు ఇంతవరకు కూడా డిపార్ట్మెంట్ ఎంక్వైరీ జరగలేదు ఏబీపీ ఉద్యమం చేసిన తర్వాత ధర్నా చేసిన తర్వాత జీసీడీఓ మేడం గారు ఈరోజు రోజు వచ్చారు ఇక్కడ ఈ రోజు వచ్చి మేము డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేస్తామని ఇప్పుడు చెప్తా ఉంటారు మేము అడిగిన తర్వాత ఈ మూడు రోజులు అవుతా ఉన్నా కూడా ఒక విద్యార్థికి ప్రాణాపాయ స్థితిలో ఉన్నా కూడా ఈ జీసీడివో మేడం గారు ఏం చేస్తున్నారని ఈ యొక్క మేము స్పష్టంగా అడుగుతా ఉన్నాం వెంటనే జీసీడీఓ గారి పైన అలాగే డిఓ గారు కూడా ఏం చేస్తున్నారు అడుగుతా ఉన్నాం జీసీ డిఓ గారి పైన డిఓ డిఓపి డిఓ పైన వెంటనే సస్పెండ్ చేయాలని ఏబీ ఏబి డిమాండ్ వేస్తూ ఉంది అలాగే ఆ రోజు డ్యూటీలో ఉన్న ఆఫీసర్ పైన చర్యలు తీసుకోవాలని ఏబీ ప్రధానంగా డిమాండ్ చేస్తాం రాష్ట్రంలో కూడా చూసుకుంటే గురుకులాలు కావచ్చు హాస్టల్ కావచ్చు కేజీబీలు కావచ్చు టైలెట్స్ మరుగుదొడ్లు చనిపోక ఉదయం నాలుగు గంటలు మూడు గంటలు లేచి టూలని కడుతూ అమ్మాయిని ఏడుస్తూ ఉంటా ఉన్నారు వాళ్ళు అనేక ఇబ్బందులు పడతా ఉంటూ అనేక ఉంటారు ఇంటికాడ ఇబ్బంది పరిస్థితి నాణ్యమైన చదువు లేదు ఆర్థిక స్థోమత లేదు ప్రభుత్వాలు వచ్చేసి ఉంటే ఈరోజు పాము కాట్లకు ఈరోజు ఫుడ్ పాయిజన్లకు ఈరోజు అనేక మంది చనిపోతూ ఉన్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము స్పష్టంగా అడుగుతా ఉన్నాం విఘవిస్తూ ఉన్నాం గత ప్రభుత్వం ఈ బిఆర్ఎస్ ప్రభుత్వం ఈ విద్యా వ్యవస్థ నాశనం చేసింది స్థలం పట్టించుకోలేదు గురుకులం పట్టించుకోలేదు కేజీ పట్టించుకోలేదు విద్యా వ్యవస్థ నాశనం చేసింది దయచేసి దండం పెట్టి ఈ యొక్క రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని అడుగుతా ఉన్నాం మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఈ యొక్క దయచేసి రాష్ట్రంలో ఒక ఐఏఎస్ అధికారితోని గురుకులాలు కేజీవీ హాస్టల్ పైన ఎంక్వైరీ కమిటీ వేసి ఈ యొక్క సమస్యలన్నీ కూడా తీర్చాలని మేము అడుగుతున్నాం అలాగే విధంగా చూస్తూ ఉంటా ఉంటే గురుకుల కావచ్చు కేజీబీలో కావచ్చు వాళ్ళ తల్లిదండ్రులు ఒక తమ కూతుర్ని చూసుకుందామని వస్తే గేటు బయటను పెట్టి వాళ్ళని చూసిన దుర్భర పరిస్థితి ఇలా ఉంది రాష్ట్రంలో నాణ్యమైన ఆహారం ఎక్కడకుండా అందడం లేదు కలిసి ఆహారం ఉంది ఆహార పురుగులు రాళ్ళు మెరుగు